Hi friends, welcome to Telugu Muchatlu channel. Choreographer Sekhar master గురించి అభిమానులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్నో సినిమాలకు కొరియోగ్రాఫర్గా వర్క్ చేశాడు. ఆయన ఏ స్టెప్ వేసినా క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటుంది. వాటిలో హుక్ స్టెప్స్ బాగా పాపులర్ అయ్యాయి. సినిమాను మాత్రమే కాకుండా టీవీ షోలకు జడ్జిగా కూడా వ్యవహరిస్తున్నారు శేఖర్ మాస్టర్ గారు. తాజాగా శేఖర్ మాస్టర్ ఇంట ఊహించని విషాదం చోటు చేసుకుంది. ఇక రీసెంట్ గానే శేఖర్ మాస్టర్ గారి వదిన చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన భార్య గారి సోదరి రీసెంట్ గానే ఏప్రిల్ నెలలో కన్నుమూసింది. క్యాన్సర్ కారణంగా ఆమె చనిపోయారు. ఈ విషయాన్ని శేఖర్ మాస్టర్ కుటుంబ సభ్యులంతా సోషల్ మీడియా వేదికగా తెలియజేసిన విషయం తెలిసిందే. ఇంకా ఆ విషాదం నుంచి కుటుంబ సభ్యులు బయటపడకముందే ఇప్పుడు తాజాగా శేఖర్ మాస్టర్ కుటుంబంలో మరొకరు మృతి చెందారు. ఈ ఘటనతో కుటుంబ సభ్యులంతా కన్నీటి పర్యంతమవుతున్నారు. ఏం జరిగిందో ఇప్పుడు ఆ వివరాలు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. శేఖర్ మాస్టర్ గారి తమ్ముడు ఆకస్మికంగా మృతి చెందారు. దీని గురించి ఆయనే స్వయంగా సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేసి అభిమానులకు తెలిపారు. శేఖర్ మాస్టర్ ఎప్పుడు ఇంత ఎమోషనల్ పోస్ట్ షేర్ చేయలేదు. ఇక ఆయన షేర్ చేసిన పోస్ట్ ఏంటంటే, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా నీ జ్ఞాపకాలు బాగా గుర్తొస్తున్నాయి. నువ్వు మా మధ్య లేవనే విషయాన్ని తలుచుకుంటేనే చాలా బాధేస్తుంది. ఈ నిజాన్ని నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటావని కోరుకుంటున్నాను. నీ లోటు ఎవ్వరు తీర్చలేరు. నువ్వు ఎప్పుడు మాతోనే ఉంటావు. మిస్ యూరా తమ్ముడు అంటూ బాగా ఎమోషనల్ అవుతూ ఆ పోస్ట్లో రాసుకొచ్చాడు శేఖర్ మాస్టర్. ఇక ఈ పోస్ట్ పై స్పందించిన నెటిజన్స్, సినీ సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా శేఖర్ మాస్టర్ తమ్ముడికి సంతాపం తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే యాంకర్ అనసూయ కూడా ఆయనకు సంతాపం తెలిపింది. అయితే అతను ఎలా చనిపోయారనేది కారణం మాత్రం తెలియాల్సి ఉంది. శేఖర్ మాస్టర్ గారి తమ్ముడు గారి ఆత్మ శాంతించాలని మీరు కోరుకుంటున్నారా? అయితే రెస్ట్ ఇన్ పీస్ అని మీ సంతాపాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయగలరు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.